Welcome to V V B nine news channel. గత ప్రభుత్వంలో ఒక నెల పింఛన్ తీసుకోకపోతే ఆ నెల మొత్తం కోత వేసేవారు. రెండు నెలలు తీసుకోలేకపోతే ఆ మొత్తాన్ని ఇవ్వకుండా మూడో నెల పింఛన్ మాత్రమే ఇచ్చేవారు. పేద ప్రజలు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో రెండు నెలల పింఛన్ తీసుకోకపోయినా మూడో నెల మొత్తం పింఛన్ తీసుకునే అవకాశం కల్పించాం అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు.
ఈ రోజు మీరు చూసినప్పుడు దగ్గర దగ్గర రెండు నెలలు తీసుకున్న వాళ్ళు తొంభై మూడు వేల మూడు వందల ఇరవై నాలుగు మంది ఉన్నారు. నేను మిగలబెట్టుకోవాలంటే డెబ్బై ఆరు కోట్లు మిగులుతుంది నెలకి. కాదు, పేదవాడికి అండగా ఉండాలని అదనంగా డెబ్బై ఆరు కోట్ల రూపాయలు నెలకు మీకు ఇస్తున్నానంటే అది పేదవాళ్ళ పట్ల అభిమానం. ఇంకో పక్కన మీరు చూస్తే మూడు నెలలు తీసుకుని పదహారు వేలు ఉన్నారు, వాళ్ళకు పద్నాలుగు కోట్లు ఇస్తున్నాం. వీళ్ళు కాకుండా భార్య భర్త ఉంటారు, భర్తకు పింఛను వస్తుంది, భార్యకు రావడం లేదు. భర్త చనిపోతే పింఛను ఇవ్వకుండా పోతే అనాథయ్యే పరిస్థితి వస్తుంది. భర్త చనిపోయిన వెంటనే భార్యకు పింఛన్ ఇచ్చే విధానానికి శ్రీకారం చుట్టామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఆటోమేటిక్ గా ఇస్తున్నాం. రెండోది మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రోజు పింఛన్లు మీ ఇంటికి పంపిస్తున్నాను, ఏడు గంటలకే పంపిస్తున్నాం. మళ్ళీ టెక్నాలజీలో అనుసంధానం చేస్తున్నాను. ఎక్కడిచ్చాడో కంట్రోల్ రూమ్ నుంచి మీ ఇంటి దగ్గర ఇచ్చాడా, పక్కనిచ్చాడా, లేకుంటే ఎక్కడన్నా వాళ్ళ ఆఫీసు పిలిపించాడా, మొత్తం సమీక్ష చేస్తున్నా. మళ్ళా మీకు ఒక మెసేజ్ పంపిస్తున్నా, పింఛన్ ఇచ్చినప్పుడు డబ్బులు ఏమన్నా తీసుకున్నారా అని కూడా అడుగుతున్నా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టారని అడుగుతున్నా, మర్యాదగా మాట్లాడారని అడుగుతున్నా. అంటే ఉద్దేశం ఏంటి? పింఛన్ ఇవ్వడం అనేది తీసుకోవడం మీ హక్కు, ఇచ్చే వాళ్ళకు కూడా జీతం ఇస్తున్నాం, ఇచ్చేటప్పుడు గౌరవంగా ఇవ్వాలని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నాం.